అందరికీ నమస్కారం, నేను మీ sekhar metla. నిజంగా 5 మినిట్స్లో ఇవాళ మనం ఒక చిన్న కాన్సెప్ట్ మీతో షేర్ చేద్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవటం మీ కల, రోజుకు ఒక్క రూపాయితో మీ కల నిజం చేసుకోండి. ఇప్పుడే harisystems యూట్యూబ్ మెంబర్గా జాయిన్ అవ్వండి. జావాలో అడ్వాన్స్డ్ కోర్సు అంటే అడ్వాన్స్డ్ జావా నేను నేర్చుకోవాలనుకుంటే అసలు వేటి మీద నేను ఫోకస్ చేయాలి, ఏ కాన్సెప్ట్స్ నేర్చుకుంటే నేను అడ్వాన్స్డ్ జావా నేర్చుకున్నట్టు ఒక అండర్స్టాండింగ్, కాన్ఫిడెన్స్ నేను గెయిన్ చేయగలను అనే క్వశ్చన్స్ మనల్ని చాలామంది కమెంట్ ద్వారా అడగడం జరుగుతుంది. ఇలాంటి సందేహాలు మీకు కూడా ఉంటే కమెంట్ ద్వారా తెలియపరచండి. డెఫినెట్గా వీడియోతో నేను మీ ముందుకి వస్తాను. సో కాన్సెప్ట్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక వీడియో ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మరిన్ని ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్ కోసం. సో అడ్వాన్స్డ్ జావా కాన్సెప్ట్స్లోకి వెళ్ళే ముందు మనం how good you are in Java fundamentals. Java ఫండమెంటల్స్లో variables, data types, ఒక స్ట్రింగ్స్, ఫర్ లూప్స్, ఈ లూప్ కాన్సెప్ట్స్, ఇవన్నీ if else statements, how good you are అనేది ఒక స్టాండర్డైజేషన్గా మీరు అండర్స్టాండ్ అవ్వండి. మీరు గుడ్ అనుకుంటే ఇమీడియట్గా జావా క్లాస్ ఫైల్లో మెథడ్స్ రాయటం, మెథడ్స్ కాల్ చేయటం, single parameter, multiple parameters with default value and passing and arguments, return keyword, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ని ప్రాక్టీస్ చేసి మీరు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత మెథడ్స్లో ఇమీడియట్గా మీరు ఎట్లా అంటే inheritance, parent child relations, hybrid inheritance, multiple inheritance, చాలా ఇన్హెరిటెన్సెస్ ఉన్నాయి. ఇవి సింపుల్గా ఒక్క ఇన్హెరిటెన్స్ మీరు కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేస్తే remaining all are super easy. తర్వాత పాలిమార్ఫిజం, ఒక పర్టిక్యులర్ ఫంక్షన్ కానీ మెథడ్ని కానీ మనం కాల్ చేసేటప్పుడు డిఫరెంట్ వేస్లో దాన్ని ఎలా రీయూజ్ చేయగలము, పాలిమార్ఫిజం చాలా గ్రేట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో ఆ కాన్సెప్ట్ అండర్స్టాండ్ అవ్వండి, ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ రాసి చిన్న కోడే రాయండి, ఆ కాన్సెప్ట్ అండర్స్టాండ్ అయ్యి then you can make it elaborate your code with real world examples. And ఇక్కడ పాలిమార్ఫిజం నేర్చుకునేటప్పుడు మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటంటే method overriding, method overloading concepts ఎలా అప్లై అవుతాయి, ఎంత సింపుల్గా వీటిని మనం ఓవర్కమ్ చేయొచ్చు అనే కాన్సెప్ట్లు మీరు ఇక్కడ నేర్చుకోవాలి. వన్స్ ఈ కాన్సెప్ట్స్ అయిపోయిన తర్వాత సూపర్ ఈజీగా ఎన్క్యాప్సులేషన్ అంటే యూజింగ్ యాక్సెస్ మాడిఫైయర్స్ అనమాట. Private, public, protected keywords use చేసి how you are going to making protecting your source code, even method కూడా అవుట్ సైడ్కి రాకుండా ఎలా కంట్రోల్ చేయొచ్చు, ఈ టెక్నిక్స్. అబ్స్ట్రాక్ట్ క్లాసెస్, అసలు అబ్స్ట్రాక్ట్ క్లాస్ అంటే ఏంటి, ఈ అబ్స్ట్రాక్ట్ క్లాస్ని మనం ఏ విధంగా, అబ్స్ట్రాక్ట్ మెథడ్స్ కూడా ఉంటాయి, మరి అబ్స్ట్రాక్ట్ మెథడ్స్కిను నార్మల్ మెథడ్కి ఏంటి తేడా, అబ్స్ట్రాక్ట్ క్లాస్ని ఇన్స్టాన్షియేట్ చేయగలమా చేయలేమా, ఇవన్నీ ఇంటర్వ్యూలో చాలా స్టాండర్డ్గా మిమ్మల్ని అడిగే క్వశ్చన్స్.
ఈ అబ్స్ట్రాక్ట్ క్లాసులు అయిపోయిన తర్వాత ఎన్క్యాప్సులేషన్ నేర్చుకుంటారు. ఇంటర్ఫేసెస్, ఒక్క ఇంటర్ఫేసే మీకు ఎంటైర్ క్లాస్లో ఉన్న మెథడ్స్ని ఈజీగా కాల్ చేసేటట్టు ఎలా క్రియేట్ చేయొచ్చు, ఇలాంటి పాసిబిలిటీ ఉంటుందా? ఇలాంటి కాన్సెప్ట్లు మీరు రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్స్, చిన్న చిన్న ఎగ్జాంపుల్స్, అకాడమిక్ ఎగ్జాంపుల్తో పాటు ఒక రియల్ సినారియో, ఒక ప్రోడక్ట్ సేల్కి సంబంధించింది కానీ, బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ కానీ, ఒక టెంపరేచర్ కంట్రోలింగ్ సిస్టమ్ కానీ, ఒక డిటెక్టింగ్ సిస్టమ్ కానీ, ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఇమాజినేషన్ అవుతూ సోర్స్ కోడ్లో మీరు ప్రాక్టీస్ చేయాలి, లాజిక్ని అప్లై చేయగలగాలి. మంచి కాన్ఫిడెంట్ వస్తుందండి. ఈ అడ్వాన్స్డ్ కాన్సెప్ట్స్ నేర్చుకున్న తర్వాత ఫ్రేమ్వర్క్ ట్రై చేయండి. Yes, definitely your career will switching to the next level. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు ట్రై చేస్తుంటే అవసరం ఉన్న వీడియోస్ గురించి నాకు కమెంట్ ద్వారా తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మరిన్ని ఇలాంటి ట్రెండింగ్ వీడియోస్ కోసం. Thank you.